హాయ్ ఎవ్రీవన్ అండి, ఇవాళ రెసిపీ బొంబాయి రవ్వతో గులాబ్ జామ్. ఒక గ్లాసు, రెండు గ్లాసులు అండి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. రవ్వ పట్టుకున్నాక ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిలో వేయించుకోవాలి. ఇప్పుడు ఆ రవ్వ మిక్సీ పట్టుకున్నాక నెయ్యి వేసుకొని ఇలా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక రెండు స్పూన్ల కొద్దిగా రవ్వ వేగాక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, దింపేసుకోవాలి. అదే అదే కడాయిలో పాలు పోసుకొని వేడి చేసుకోవాలండి. టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ పాలు పోసుకోవాలి. పాలు ఇలా పాలు మరిగేటప్పుడు రవ్వ వేస్తూ కలుపుకోవాలండి. ఇలా వే ఉడికాక దింపేసుకోవాలండి. ప్లేట్లో వేసుకోవాలి, చల్లార్చుకోవాలి. రెండు గ్లాసుల రవ్వకి రెండు గ్లాసుల చక్కెర పోసుకోవాలండి. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా చక్కెర ఎక్కువ పోసుకోవచ్చు. మునిగేంత వాటర్ పోసుకోవాలి. ఇలా పాకు వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇలా జిగురు పాకు వచ్చే వరకు చూడాలండి. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాచి వేసి మూత పెట్టేసుకోవాలండి. ఇలా నెయ్యి అద్దుకొని చేతికి చల్లారాక మెత్తగా పిసకాలండి. మంచి కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. అన్నీ ఇలా రౌండ్స్ చేసి రెడీ పెట్టుకోవాలండి. రిఫైండ్ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక ఇట్లా సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. వన్ మినిట్ అయ్యాక కదిలించాలండి. అంతవరకు కదిలించకూడదు. ఇలా కదుపుతూ ఉండాలండి. టూ త్రీ టైమ్స్ కలర్ వచ్చేంత వరకు బాగా ఉడుకుతాయి లోపల పిండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలండి. వెంటనే పాకంలో వేసేసుకోవాలి. బొంబాయి రవ్వతో గులాబ్ జామ్ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. రవ్వతో చేస్తే గట్టిగా వస్తాయండి అని చెప్తారు, కానీ చాలా స్మూత్గా వచ్చాయండి. ఇలా ఇలా వచ్చేస్తాయి స్మూత్గా, చాలా టేస్ట్ బాగుంటాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.